నీ కృపా నన్ను నేటి వరకు నడిపించెను, నీ కృపా నన్ను విడచిపోలేదయా. నీ కృపా నన్ను నేటి వరకు నడిపించెను, నీ కృపా నన్ను మరచిపోలేదయా. మహాగణుడు మన రక్షకుడునైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని వాక్యము మన జీవితాల్లో అది వాక్యము రెండంచులు గల ఖడ్గమని, అది ఎలాంటిదైనప్పటికీ దాన్ని దూచుకుని వెళ్ళిపోతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభువారు అన్న మాట ఏంటంటే, నేను పరిశుద్ధుడును గనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని యేసయ్య చెప్పారు. ఆయన పరిశుద్ధుడు, ఆయన పాపము లేనటువంటి వాడు. ఆయన నాలో పాపముందని మీలో ఎవడైనా స్థాపించగలడని సవాలు విసిరినటువంటి దేవుడు యేసయ్య. ఆ రోజు కానీ ఈ రోజు కానీ ఎవరూ కూడా నీలో ఈ పాపముందని ఏలెత్తి చూపించగలిగిన ధైర్యము కానీ దమ్ము కానీ ఎవరికీ లేరు. అంత పరిశుద్ధుడు ఆయన. కనుక ఆయన పిల్లలమైనటువంటి మనం, నీవు ఎలా ఉండాలి అంటే పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆ పరిశుద్ధతను కాపాడుకుంటూ, విశ్వాసాన్ని కాపాడుకుంటూ నీ కొరకు ఉంచబడినటువంటి పందెపు రంగములో ఓపికతో పరిగెత్తాలని పౌలు గారు చెప్పినట్లుగా ఆ పరిశుద్ధత నీ జీవితంలో ఉండాలి. పరిశుద్ధత కలిగిన వ్యక్తులుగా నీ ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో బబులోను దేశానికి దేవుని ప్రజలు చెరగా వెళ్ళిపోయారు. చెరగా వెళ్ళిపోయిన తర్వాత నెబుకద్నెజరు చెరగా తీసుకెళ్ళిపోయిన తర్వాత చెరగా వెళ్ళిపోయినటువంటి యవనస్తులలో ముగ్గురు యవనస్తులు, ఆ నలుగురు యవనస్తులు మనకు కనబడుతున్నారు. దానియేలు, షద్రకు, మేషక్, అబేద్నెగో. వీళ్ళలో ఈ నలుగురు కూడా ఒకరోజు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళకి భోజన పానీయాలు ఇవ్వాల్సి వచ్చినప్పుడు రాజు అనుమతించిన ఆహారము తప్ప మరి ఏది తినడానికి వీలు లేదు. రాజు ఏ భోజనం పెడితే అది తినాలి. అది మాంసమా, అది కూరగాయలా, లేకపోతే అది చారా, అది ఏదైనా సరే. అయితే దానియేలు మాత్రం రాజు పెట్టినటువంటి భోజనాన్ని నిరాకరించి, నిషేధించి, నాకు ఆ రాజు చేసే భోజనము, రాజు పెట్టే ఆహారము నాకొద్దు అనని ఒక తీర్మానం చేసుకున్నారు. ఆ తీర్మానాన్ని ఆ వాళ్ళకి ఉన్నటువంటి న నపుంసకుల అధిపతికి ఆ విషయాన్ని చెప్తూ మాట్లాడుతూ మాట్లాడిన మాటలు చూడండి. మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదివితే, రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకుని తాను అపవిత్ర పరుచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా. చూడండి, రాజు భుజించే భోజనం ఎలా ఉంటుంది అసలు? అసలు రాజు భోజనం, రాజుల భోజనం కదా. కొన్ని కొన్ని హోటళ్ళు చూస్తాం మనం, రాజుల భోజన హోటల్ అని. రాజు తినే ఆహారము తినడానికి ఇష్టపడతామా, లేకపోతే సామాన్యులు తినే ఆహారానికి తినడానికి ఇష్టపడతామా? చూడండి, రాజు తినే భోజనం కొన్ని రకాలు ఉంటాయి, మాంసాలు ఉంటాయి కదా. ఇవన్నీ ఉన్నటువంటి భోజనం అది కదా, రుచిగా ఉంటుంది. ఈ కూరగాయల భోజనం ఎవడు తింటాడు అసలు? అయితే దానియేలు చూడండి, చక్కని మాట మాట్లాడుతూ ఒక చక్కని మాట చెబుతున్నాడు. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకుని తన్ను అపవిత్రపరుచుకునకూడదని దానియేలు ఉద్దేశించి, అంటే రాజు తినే ఆహారము అపవిత్రము అని అంటున్నాడు ఇక్కడ దానియేలు. రాజు తినే భోజనము అపవిత్రమనే కదా. ఏమంటున్నాడు? తాను అపవిత్రుడు కాకుండు నిమిత్తం. మరి ఆ భోజనములో ఏమున్నాయో తెలియదు కానీ అపవిత్రమైనది అని అంటున్నాడు దానియేలు. అంటే తాను అపవిత్రపరుచుకునకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతికి ఇచ్చాడు. ఒక బానిస యెరూషలేము నుండి బబులోను దేశానికి బానిసగా వెళ్ళిపోయినటువంటి దానియేలు వాళ్ళు ఏం పెడితే అది తినాలి, వాళ్ళు ఏం తినమంటే తినాలి, ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చోవాలి, ఎక్కడ పడుకోమంటే అక్కడ పడుకోవాలి. అలా కాకుండా అరే నాకు రాజు తినే భోజనం అక్కర్లేదు, తాగే పానం అక్కర్లేదు, ద్రాక్షారసం అక్కర్లేదు, నేను అలా చేసి నేను నన్ను నేను అపవిత్రపరుచుకోను అని చెప్పి నపుంసకుల అధిపతికి చెబుతున్నాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు తినేటటువంటి ఆహారము అది అపవిత్రమైనదా? నువ్వు తినే తాగే తాగేటటువంటి పానము అపవిత్రమైనదా? ఈ రోజున భయంకరంగా యవన పిల్లలు, యవనస్తులు వాళ్ళ జీవితాలను అపవిత్రపరుచుకుంటున్నారు. వారి యవనాన్ని అపవిత్రపరుచుకుని బ్రతుకుని భయంకరంగా చేసుకుంటున్నారు. త్రాగుడుతో, జోదముతో, ప్రిలరా భయంకరమైనటువంటి వ్యసనాలతో జీవితాన్ని ఆ గుట్కా నములుతూ, ఇక పాన్పరాగు తింటూ, రకరకాల చెత్త చెదారము ఇవన్నీ తిని జీవితాన్ని అపవిత్రపరుచుకుంటున్న జీవితం మనం చూస్తున్నాం. దానియేలు అంటాడు కదా, భోజనం అపవిత్రం అంటాడు, రాజు తినే భోజనం. ఎందుకంటే నన్ను నేను అపవిత్రపరుచుకోను, నా పవిత్రతను నేను కాపాడుకుంటాను, నా పరిశుద్ధతను నేను కాపాడుకుంటాను అని మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ మాట్లాడుతూ అంటాడు తొమ్మిదో వచనం, దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలునకు కృపా కటాక్షము నొంద ననుగ్రహించెను గనుక నపుంసకుల అధిపతి దానియేలుతో ఇట్లనెను, మీకు అన్నపానములు నియమించిన రాజగు నా యజమానునికి నేను భయపడుచున్నాను. మీ ఈడు బాలురు ముఖముల కంటే మీ ముఖలు మీ ముఖములు కృషించున్నట్లు ఆయనకు కనబడనేలా? అట్లయితే మీరు రాజు చేత నాకు ప్రాణ ప్రాణాపాయము కలుగు చేతురు. నపుంసకుల అధిపతి దానియేలు దానియేలును హనన్య, మిషాయేలు, అజర్యా అనువారి మీద నియమించిన నియమ కునితో దానియేలు ఇట్లనెను, భోజనమునకు శాకధాన్యాలు ధానా ధాన్యాదులను, పానమునకు నీళ్లను నీ దాసుల మగు మాకిప్పించి దయచేసి పది దినముల వరకు మమ్మును పరీక్షింపుము. చూడండి అయ్యా, రాజు తినే ఇప్పుడు నపుంసకుల అధిపతికి వీళ్ళ మీద, దానియేలు మీద, షద్రకు మీద, అబేద్నెగో మీద, వీళ్ళ మీద కటాక్షము కలిగింది, జాలి కలిగింది. కలిగి ఇప్పుడు ఏమంటున్నాడు అని అంటే, అరే మీరు నన్ను రాజు చేత నన్ను చంపడానిక మీరు ప్లాన్ చేస్తున్నారు. ఆయన కోపం వచ్చిందంటే మీ ఈడు బాలురు కంటే, వాళ్ళ ముఖముల కంటే మీ ముఖములు గనుక తేడాగా కనబడ్డాయి అంటే రాజు నన్ను చంపేస్తాడు, కనుక నాకు శాపాన్ని తేవడానికి లేక నాకు అపాయము కలుగు చేయడానికి మీరు చేస్తున్నటువంటి కుట్రేమో ఇది అని మాట్లాడుతుంటే దానియేలు అంటాడు కదా, అయ్యా పది దినములు వరకు ఆ మమ్ములను పరీక్షించు. చూడండి, మాకు శాఖధాన్యాలు ఇయ్యి, మాకు శాఖధాన్యాలు ఇయ్యి, కూరగాయలు భోజనం ఇయ్యి, కనుక పప్పు అవి ఇవి మాకు పెట్టు. మాంసం తినే రాజు తినే భోజనం తింటున్నటువంటి వాళ్ళ ముఖాలు మా ముఖాలను పరీక్షించు అని అన్నప్పుడు రాజు ఆ దానియేలు చెప్పిన మాట నపుంసకుల అధిపతి ఒప్పుకున్నాడు. ఒప్పుకుని మాట్లాడుతున్నాడు. సరే అని దానియేలుతో మాట్లాడడం జరిగాది. ఇప్పుడు దానియేలు ఏమంటున్నాడు? భోజనమునకు శాకధాన్యాలు, పానమునకు నీళ్లు నీ దాసులకు మాకిప్పించు, దయచేసి పది దినముల వరకు మమ్మును పరీక్షింపము. పరీక్ష. ఈ రోజున దేవుడు నిన్ను పరీక్షిస్తున్నప్పుడు నీ యవన జీవితాన్ని కాపాడుకోవాలి. ఒంటరిగా ఉన్నప్పుడు నీ యవన జీవితాన్ని, పరిశుద్ధతను కాపాడుకునే వ్యక్తిగా నువ్వు ఉండాలి. ప్రియులరా, అందరిలో ఉన్నప్పుడు పాపం చేయకపోవడం పెద్ద గొప్ప కాదు. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఆ పాపాన్ని నువ్వు త్యజించి దేవుని కొరకు పరిశుద్ధత కలిగిన వ్యక్తిగా నువ్వు నిలబడాలని దేవుడు కోరుతున్నాడు. ఆ పరిశుద్ధతలో ఒకవేళ నువ్వు తప్పిపోతే గనుక దేవుడు నీ విషయంలో ఎంత దుఃఖపడుతున్నాడో తెలుసా? దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రతీది దేవుని దగ్గర ఒప్పుకుని ప్రాధేయపడి పశ్చాత్తాపపడి దేవుని దగ్గర నువ్వు నువ్వు చేసిన ప్రతి తప్పిదాన్ని ఆయన దగ్గర ఒప్పుకుంటే గనుక దేవుడు తప్పక నిన్ను ఆయన క్షమించి కృప చూపించగలడు ఆయన. చూడండి, ఇక్కడ పది దినములు మాకు గడువియ్యి, పది దినముల వరకు మమ్మల్ని పరీక్షించు, ఆ తర్వాత చూడు. చూడండి, పిమ్మట పదమూడు, పిమ్మట మా ముఖములను రాజు నియమించిన భోజము భోజనము భుజించు బాలురు ముఖములను చూచి నీకు తోచినట్లుగా నీ దాసులమైన మాయడల జరిగింపుము. అందుకతడు ఈ విషయములో వారి మాటకు సమ్మతించి సన్ను సమ్మతించి పది దినముల వరకు వారిని పరీక్షించెను. పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనము భుజించు బాలురందరి ముఖముల కంటే సౌందర్యముగాను కలగాను కనబడగా రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్షారసమును ఆ నియమకుడు నియమ నియమాకుడు తీసివేసి వారికి శాకధాన్యాలను నిచ్చెను. ఇక్కడ గమనించాలి, నియమించినటువంటి ఆ నపుంసకుల అధిపతికి చెప్పిన మాట ఏంటంటే, శాఖధాన్యాలు ఇవ్వాలి. బాలురు ముఖాలు చక్కగా ఉన్నాయి, వీళ్ళ ముఖాలు చూసినప్పుడు చాలా అద్భుతంగా ఉన్నాయి. కనుక వాళ్ళ పవిత్రతను, వాళ్ళ పరిశుద్ధతను వాళ్ళు కాపాడుకున్నారు. ఈ రోజున నీ ఒంటరి జీవితంలో ఒంటరిగా ఉన్నప్పుడు నీ పవిత్రత కాపాడుకుంటున్నావా? ఒకసారి ఆలోచన చేయి. దేవుని పిల్లలుగా దానియేలు జీవితంలో తన పవిత్రతను కాపాడుకోవడం నిమిత్తమై శపితమైనది ఏది ముట్టుకోలేదు. ఈ రోజున లోకం, లోక అందము, లోక ఆకర్షణ, శపితమైన దాని కొరకు పరుగులెడుతున్నవేమో. ఆకాను కూడా శపితమైనది తెచ్చుకుని ఇంటిలో దాచిపెట్టుకుని శాపాన్ని తెచ్చుకున్నాడు. కాబట్టి నీ జీవితంలో శపించబడినది ఏది నీ బ్రతుకులో ఉండడానికి వీల్లేదు, ఏది నీ జీవితంలో ఉండడానికి వీలు లేదు. కాబట్టి దేవుడు నీ బ్రతుకులకు ఉన్నతమైన కార్యాన్ని చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. దానియేలు జీవితంలో తన పవిత్రతను, పరిశుద్ధతను కాపాడుకున్నట్లుగా నీ బ్రతుకులో కూడా నీ పరిశుద్ధత, నీ జీవితాన్ని కాపాడుకోవాలని దేవుని పేరట నిన్న మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన తండ్రి, కృపాసత్య సంపూర్ణుడైన మా ప్రభువ, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో విన్న వాక్యాన్ని బట్టి ప్రభువ, నీ బిడల జీవితాలలో ఒక ఉన్నతమైన ఆశీర్వాదము, దీవెన మీరే కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను. కృపా కనికరములతో నింపి ఇదిగో దానియేలు తన పవిత్రతను కాపాడుకున్నట్లుగా బిడల జీవితాలలో కూడా పవిత్రతను, పరిశుద్ధతను కాపాడుకుంటూ నీ కొరకు చక్కని భయభక్తులకు కలిగిన బిడలై ఉండునట్లు సహాయం చేయమని యేసునామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.